ఇది ఎన్నికల సమయం. ఎప్పుడైనా ఎన్నికలు ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రధానమే. కానీ ప్రపంచవ్యాప్త పరిణామాలను గమనిస్తే ఈ ఎన్నికలు మరీ కీలకం. దేశ భవితవ్యాన్ని, ప్రజాస్వామ్య పరిరక్షణని దృష్టిలో పెట్టుకుని ప్రతి పౌరుడు స్పందించవలసిన తరుణం ఇది. ఎండలు ఎక్కువ ఉన్నాయనో, ఎవరు ఎన్నికైతే మనకేమి అనే ఉదాసీనత చేతనో, నేనొక్కడిని ఓటు వేయకపోతే ఏమైంది అనే భావం చేతనో, బద్ధకం చేతనో ఇంట్లో బైఠాయించకుండా దేశం పట్ల బాధ్యతతో ఓటు వేయడం ప్రతివారి కర్తవ్యం. ప్రపంచంలోని ప్రజాస్వామ్య దేశాల్లో చాలా మటుకు 100% ఓటింగ్ జరుగుతోంది. ఓటు వేయకపోతే జరిమానా కూడా వేస్తారు. ఇంకా ఈ దేశంలో ఆ చైతన్యం పూర్తి స్థాయిలో జాగృతం కావడం లేదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఉచితాల ప్రలోభాలకు లొంగిపోయే పౌరుల బలహీనతని ఆసరాగా తీసుకుని అవినీతి నాయకులు దూసుకుపోతున్నారు. వారు తమ ఆస్తులను ప్రజలకు పంచరు, ప్రజాధనాన్ని ఎరవేసి మోసగిస్తారు అని కూడా గుర్తించలేని ప్రజలున్న దేశం ఇది. మరోవైపు ఓటు బ్యాంకులను తృప్తిపరచడం కోసం ఒక మతం వారికి ఈ దేశ సంపదను పంచిపెడతాం అని రాజ్యాంగ విరుద్ధంగా హామీలు ఇవ్వడం కూడా జరుగుతోంది. దేశం, భద్రత, అభివృద్ధి ఇలాంటివేవి పట్టకుండా తమ మతాధిక్యం కోసం మూకుమ్మడిగా విజృంభిస్తూ ఇతర దేశాల్లో వాసులుగా, భారతీయ పౌరులుగా ఉన్న తమ మతం వారిని ఈ దేశంలోకి ఈ సందర్భంలో రప్పిస్తూ ఓటుని వినియోగించుకుంటున్న మతవాదులకి, వేర్పాటువాదులకి కూడా ఇక్కడ కొదవలేదు. వారికి దేశాభ్యుదయం, ప్రతి ఒక్కరి క్షేమం, అభివృద్ధి వంటివి పట్టవు. వారు దేశాన్ని దెబ్బతీసే స్వార్థపరులతో చేతులు కలపడానికి కూడా వెనుదీయరు. అలాంటి వారి శాతం పెరుగుతూ ఉంటే దేశహితాన్ని కోరేవారు ఉపేక్షించడం దేశానికే ప్రమాదకరం. ఎవరి పాలనలో ఈ దేశం సర్వతోముఖంగా అభ్యుదయ పథంలో ప్రయాణం చేస్తోందో, ఉగ్రవాద, తీవ్రవాద, వేర్పాటువాదాలు అణచివేయబడుతున్నాయో, ఎవరి నేతృత్వంలో శత్రుదేశాల నుండి ప్రమాదం లేని భద్రతా రక్షణ మనకు లభిస్తున్నాయో, కుల మత వివక్ష లేకుండా అందరికీ అభివృద్ధి ఫలాలు అందుతున్నాయో, ఎవరి ఏలుబడిలో సాంకేతికంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా స్వయం ప్రతిపత్తితో ప్రపంచ దేశాలలోనే మన దేశానికి గౌరవ ప్రతిష్టలు లభిస్తున్నాయో, ఎవరి నాయకత్వంలో అగ్రరాజ్య స్థాయి వైపు పురోగమిస్తున్నామో, అందరితో కలిసి అందరి వికాసానికి పాటుపడే అంకితభావం గోచరిస్తోందో, విద్య, విద్యుత్తు, సంపద కొదవ లేకుండా ఎవరి పాలనలో ప్రసరిస్తోందో, అవినీతిని నియంత్రించే నైతికత ప్రత్యక్షమవుతోందో, అటువంటి మహనీయ నాయకులు పునః పునః ఈ దేశాన్ని పాలించాలనే సంకల్పం ప్రతి ఒక్కరిలో కలగాలి, కదలాలి. వంచనలకి, ప్రలోభాలకి, తాత్కాలిక ఉచిత ఫలాలకి ఆశపడితే శాశ్వత ప్రయోజనాలకు దూరమవుతాం.
బద్ధకంతో ఇల్లు కదలకపోతే మనమే నష్టపోతాం. దేశ సముజ్వల భవిష్యత్తుతో పురోగమించాలంటే, పౌరులందరి జీవితాలు సౌఖ్యంగా సౌకర్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి, ఇళ్ల నుండి కదలాలి. 5 ఏళ్లలో ఒక్కరోజు మనం కేటాయిస్తే కొన్ని పదుల సంవత్సరాలు వరకు కూడా దేశ భవిష్యత్తుకి ఇంకా వెనక్కి చూడవలసిన అవసరం లేదు. విచక్షణ, వివేకము, సమగ్ర దేశాభ్యుదయము, అలాగే ఈ దేశం యొక్క పరంపర, సంస్కృతి ఇవి రక్షింపబడాలనే భావం ప్రతి పౌరుడికి ఉండాలి. ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి వారు ఇందులో పాల్గొనాలి. అదే సమయంలో విదేశాల్లో స్థిరపడ్డం అనివార్యం చేయాలి. ఈ ప్రశ్న చాలామందికి కలుగుతుంది. విదేశాల్లో ఇంకా భారతీయ పౌరసత్వం కోల్పోకుండా వర్క్ వీసా మీద పనిచేస్తున్న వారైతే వీలైతే భారతదేశానికి వచ్చి ఓటు చేయడం చాలా ముఖ్యమైన కర్తవ్యం. అలా రాలేని పక్షంలో దూరాభారాల వల్ల అయినట్లయితే మరొక పని చేయవచ్చు. అక్కడ ఉన్నటువంటి మనవారు, అదేవిధంగా విదేశీ పౌరసత్వం తీసుకుని ఉన్నటువంటి భారతీయులు, వీరందరికీ ఈ దేశం మీద భక్తి ఉన్నది, ఈ దేశం బాగుండాలని కోరిక ఉంది కనుక అక్కడి నుంచే ఈ దేశంలో ఉన్నటువంటి తమ బంధుమిత్రుల్ని వాళ్ళు ప్రేరేపించి వాళ్ళ ఇల్లు కదిలి ఓటు వేయాలి అని చెప్పాలి. అదేవిధంగా దేశం ధర్మం రక్షింపబడాలి, ఆ దేశీయతా భావం, జాతీయతా భావం, భక్తిభావం ఉండాలి, అటువంటి నేతృత్వం మనకు రావాలి అనే భావం కలిగించాలి అందరిలోనూ. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ సమయంలో ఉద్యమించి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎక్కువ శాతంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఓటు జరగాలని కోరుకుందాం. అంతేకాదు, ఓటర్ల లిస్టులో మన పేరు గల్లంతైతే ఉపేక్షించకుండా, వెనుతిరిగి వచ్చేయకుండా సంబంధిత ఎన్నికల కమిషన్ అధికారులకు తప్పకుండా ఫిర్యాదు చేయండి. ఓటు మన హక్కు, అది మనం వినియోగించుకోవాలి. దాన్ని ఎవరు తొలగించినా మనం ఊరుకోకూడదు. అదేవిధంగా మనం పెందల కడనే వెళ్ళి ఓటు వేయాలని నిర్ణయించుకోవాలి. ఆలస్యం చేయకుండా పొద్దున్న లేచాక ఎంత తొందరగా ఓటు వేస్తామా అని అదొక ప్రధానమైన ఒక ఆరాధనా కార్యక్రమం మీద, దైవ కార్యక్రమం కింద చేయాలి. ఈ విధంగా మనం అత్యంత శ్రద్ధతో ఓటు వేసినట్లయితే దేశ భవిష్యత్తు చాలా బాగుంటుంది. సరియైన ధర్మబద్ధమైన, న్యాయబద్ధమైన అభ్యుదయ దృష్టి కలిగినటువంటి పాలన రావాలని పరమేశ్వరుని ప్రార్థిస్తూ, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. వందే భారతమాతరం. స్వస్తి. Samavedam ShanmukhaSarma.